ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు అంశాల మీద ఆయన కోర్టుకు వెళ్ళారు రీసెంట్ టైమ్స్లో. ఒకటి, తన ప్రతిపక్ష హోదా అనేది ఇవ్వకుండా తనని ఇబ్బంది పెడుతున్నారు ఏపీ అసెంబ్లీలో. అది కనుక ఇస్తే నలభై శాతం ఇప్పటికే నాకు ఓట్లు ఉన్నాయి, రానున్న అంశాల్లో రానున్న ఎన్నికలు అవి పెరుగుతాయి. సో వీళ్ళందరి తరఫున, ప్రజల తరఫున నేను ఒక గొంతుకై వినిపించగలుగుతాను ప్రతిపక్ష హోదా ఇస్తే. లేదంటే కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే మాట్లాడడానికి నాకు పది నిమిషాలు ఐదు నిమిషాలు టైం ఉంటుంది అంతే. ఎందుకంటే నూట డెబ్బై ఐదు మందిలో ఒకరుగా ఉండడం వేరు, ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష నాయకుడిగా ఉండడం వేరు. సో దానికోసం జగన్మోహన్ రెడ్డి కోర్టుకి వెళ్ళారు, ఆయన ప్రతిపక్ష హోదా కావాలనేసి. ఇంకొక అంశం ఏంటంటే మనకు తెలుసు, ఆయన సెక్యూరిటీ కోసం వెళ్ళారు. తాను సీఎంగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి సెక్యూరిటీని తనకి ఇవ్వాలని ఉద్దేశంతో ఆయన కోర్టుకి ఎక్కి ఫైట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఒకసారి ప్రతిపక్ష హోదాకు సంబంధించి చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి అన్నారు, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి నలుగురు వచ్చేసారు, ఇంకొక నలుగురు కనుక నేను తలుచుకుంటే వచ్చేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కదు, ఎందుకంటే పదిహేను లోపు వచ్చేస్తే మీకు అసలు ఛాన్స్ ఏమి, నూట డెబ్బై ఐదులో పదిహేడు, మీకు ఇంకొక ఇద్దరు తీసేసుకుంటే పదహారుకి మీరు వచ్చేస్తారు, అప్పుడు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, పది శాతం కూడా లేకపోతే ప్రతిపక్ష హోదా రాదని ఆయనే అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆయనే కోర్టుకి ఎక్కి పదకొండు వచ్చినా కూడా ఆయనకు కావాలంట. అంటే రాజకీయ నాయకులు జగన్ అనే చంద్రబాబు అనే కాదు, వీళ్ళందరూ అంతే బ్యాచ్, వాళ్ళకి కావాల్సిన మాట్లాడుతూ ఉంటారు. అయితే లా ఏం చెప్తోందంటే, లాలో ఎక్కడా కూడా ఇన్ ఇవ్వాలి ఇంత పర్సెంట్ అనేసి లేదు. గతంలో పంతొమ్మిది వందల యాభైలో ఒక స్పీకర్ అప్పట్లో ఇలాంటి లా ఏం లేకపోవడంతో ఏమన్నారంటే పది శాతం అన్న లేకుండా ఎట్లా ఇస్తాం అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఎవరికైనా అని అన్నారు. కానీ కే అరవింద్ కేజ్రీవాల్ పార్టీ గెలిచినప్పుడు ఢిల్లీలో భారీ మెజార్టీతో మూడే సీట్లు వచ్చే బీజేపీకి అయినా కానీ ప్రతిపక్ష హోదా ఇచ్చారు. అరవై ఏడు వర్సెస్ మూడు డెబ్బైలో అరవై ఏడు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చి మూడు అంటే మూడే బీజేపీకి వచ్చి అయినా కానీ ప్రతిపక్ష హోదా ఇచ్చారు. సో ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. సో అందువల్ల ఏంటంటే లాలో ఎక్కడ లేదు, స్పీకర్ డి స్పీకర్ డిస్క్రిప్షన్ ప్రకారం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అని మేబీ కోర్టు తీర్పు చెప్పొచ్చు. కానీ సెక్యూరిటీ కేసు ఏదైతే ఉందో ఆ విషయానికి వచ్చేసరికి, ఆ పిటిషన్ విషయానికి వచ్చేసరికి హైకోర్టు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గానే మాట్లాడుతుంది, జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గానే హైకోర్టు తెలియజేస్తుంది ఈ విషయాలు అనే మాట చాలా స్ట్రాంగ్గా వినిపిస్తుంది. ఇది గనక వర్కౌట్ అయితే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా కోర్టు చెప్పడం అనేది నిజమే అయితే, ఎందుకంటే వైసీపీ వాళ్ళు చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకంటే ఆయన మీద ఇప్పటికే రెండు సార్లు అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు కోడికత్తి కేసు కావచ్చు, మొన్న విజయవాడలో జరిగినటువంటి ఘటన రాయి దాడి కావచ్చు, రెండు ఆయనకు అనుకూలిస్తాయని సీఎంగా ex-cm మొన్నే ఆయన దిగిపోయారు కాబట్టి సీఎంగా ఎవరైనా కొన్ని చంద్రబాబు అయినా జగన్ అయినా కొంతమందికి నచ్చని నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టి వాళ్ళ మీద నక్సలైట్ థ్రెట్, మావోయిస్ట్ థ్రెట్ ఉండొచ్చు అనేటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. దేశంలో కూడా రకరకాల దాడులు పెరుగుతూ ఉండడంతో ఖచ్చితమైనటువంటి సమాచారం ప్రకారం జగన్కు అనుకూలంగా ఈ తీర్పు రాబోతుందని వైసీపీ మీడియా అంటుంది.